ఎలక్షన్స్ అయిపోగానే మ్యారేజ్ అని చెప్పేసి నన్ను ఎంతమంది ఎన్ని మాటలు అన్నారు ఎన్ని రకాలుగా హింసించాలో అన్ని రకాలుగా హింసించారు మన ఇంటి ఆడపిల్ల గురించి మన ఊర్లో ఎవరైనా నలుగురు చెవులు కొరుక్కుంటేనే అసలు వెంటనే సంబంధాలు చూసి చేస్తారు అలాంటిది ఎలక్షన్స్ టైంలో అసలు ముక్కు ముఖం తెలవనోడు కూడా నా ఫ్రెండు నా ఫ్రెండు అని డబ్బా కొట్టుకుని నన్ను ఎంత బ్లేమ్ చేసిరో మీరు అందరు చూసిరు సో ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉంటే ఇంకా ఎవడెవడొచ్చి ఎన్ని సంబంధాలు అంటాయి కట్టే ఎన్ని రకాలుగా వీడియోలు తీసి నా జీవితాన్ని నాశనం చేస్తారు అని చెప్పేసి అట్లా ఆలోచించి సమ్మర్లో మ్యారేజ్ చేసుకున్నా కానీ ఈ రోజు వరకు కూడా ఇది కూడా అర్థం చేసుకోకుండా నన్ను ఎన్ని మాటలు మాట్లాడిరో ఒకప్పుడు నేను మస్తు మంచిదాన్ని కానీ ఇప్పుడు చాలా చెడ్డదాన్ని పెళ్ళి చేసుకోవడం ఇంట్రెస్ట్ లేకపోయినా ఒక వన్ ఇయర్ ఆగుదాం అనుకున్నాం మేము మా ఫ్యామిలీలో అడ్డు చెప్పకుండా ఇటు చెప్పుకున్నా టూ సైడ్స్ ఒక వన్ ఇయర్ ఆయి చేసుకుందాం అనుకున్నా కానీ ఇంకా ఎన్ని రకాలుగా నన్ను బ్లేమ్ చేస్తారో అని భయపడి పెళ్లి చేసుకున్నా కానీ ఈ రోజు వరకు పెళ్ళైన సంతోషం లేకుండా రోల్స్ చేసి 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 మానసికంగా నన్ను ఇంత బాధ పెడుతున్నా అన్ని దేవుడు చూస్తూనే ఉంటాడు నేను ఎవరిని ఏమనను కర్మ ఎవరిని వదిలిపెట్టదు నేను తప్పు చేసి ఉంటే నన్ను కూడా వదిలిపెట్టదు అనవసరంగా మీరు నన్ను అంటే మిమ్మల్ని కూడా వదిలిపెట్టదు ఇంతకుమించి నేనేం చెప్పదలుసుకోలేదు ఇక